హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. లెమన్ రైస్ అనగానే ప్రతి ఒక్కరికి తెలుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. కానీ నేను ఇక్కడ చేసే లెమన్ రైస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వీడియో అనేది షేర్ చేశాను. అందరూ చేసుకునే లెమన్ రైస్ అయితే వీడియో అనేది షేర్ చేయని అవసరం లేదు. ఈ లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికి గాను నేను ఒక 1 గ్లాస్ వరకు బియ్యంతో అన్నం అనేది ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చుకోవటానికి ఒక గిన్నెలోకి తీసుకొని అన్నం అనేది చల్లార్చుకోవాలి. ఈ అన్నంలోకి తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక బాండెల్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేరుశనగలు ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ ఒక 3 మినిట్స్ వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ అనేది కొంచెము వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక 7-8 వరకు క్యాషూ నట్స్ని వేసాను, జీడిపప్పుని. ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. వేరుశనగల్ని బాగా వేయించుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు ఆవాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాల పొడి వేసుకొని ఒక్కసారి ఈ పులిహోర అనేది ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 3 నిమ్మకాయల వరకు రసం తీసుకొని ఆ రసం అనేది యాడ్ చేశాను. నిమ్మకాయల్లో రసం ఎక్కువగా ఉంటే ఒక పెద్ద నిమ్మకాయలు అయితే 3 సరిపోతుంది. అలాగే రసం తక్కువ ఉన్నాయి అయితే ఇంకొకటి ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ రసాన్ని వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు, చేదు అనేది వస్తుంది. ఇలా 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత ఈ పేస్ట్ని అంతా అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 గ్లాసుకి గాను 3 పెద్ద నిమ్మకాయల్లో రసాన్ని వేసుకొని లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మీ రసము ఎక్కువగా ఉన్నాయైతే 3 నిమ్మకాయలు సరిపోతుంది. అలాగే రసం తక్కువ ఉంటే ఒక 4 నిమ్మకాయలు ఒక 1 గ్లాస్ ఆఫ్ రైస్కి వేసుకోవాలి. ఒకసారి అలాగే మెంతులు ఆవాల పొడి వేసుకొని ఒకసారి ట్రై చేయండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఇలా లెమన్ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పులుపు అనేది వస్తుంది. ఎంత బాగా చేసుకున్నా కూడా పులుపు అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మెంతులు ఆవాల పొడి వేసుకొని కనుక చేశారు అంటే టేస్ట్ అనేది, ఆ పులుపు అనేది బ్యాలెన్స్డ్గా వస్తుంది, ఎక్కువ పులుపు అనిపించదు. అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనము ఆవు పెట్టిన పులిహోరలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కాబట్టి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.